నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, షర్మిల మరలా పార్టీలో యూటర్న్ తీసుకోబోతున్నారనే వార్త వినిపిస్తుంది. గతంలో కూడా సేమ్ ఇదే కాంట్రవర్సీ నడిచింది. సో ఇప్పుడు మరలా అంటే ఇంకేదైనా ఆలోచనలో పడ్డారా పార్టీ మార్పులోని, లేదంటే తెలంగాణలోనైనా లేదా ఏపీలోనా ఏంటి అసలు?
యా, అంటే ఆమె తెలంగాణని అయితే వదిలేసింది. మళ్ళీ తెలంగాణకి వస్తే ఇంకా అంతకంటే అవమానం ఉండదు కాబట్టి తెలంగాణకు వచ్చే ప్రసక్తి లేదు ప్రజెంట్ అయితే. అయితే ఏపీలోనే ఆమె యూటర్న్ తీసుకుంది అన్న వార్తలు ఇప్పుడు వస్తున్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే గత కొంతకాలంగా ఆమె యాక్టివ్గా లేదు. మామూలుగా ఆమె యాక్టివ్గా ఉండడం, సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడతా ఉండడం, సమకాలీన ఇష్యూస్ మీద స్పందించడం చేస్తుంది. దీనికి ఇప్పుడు ప్రధాన కారణం ఏంటి అనేది అందరూ చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎంత యాక్టివ్గా ఉందో, అధికారంలో ఉందనుకోవచ్చు, బట్ యాక్టివ్గా ఉంది. అక్కడ కూడా బిగినింగ్లో ఆమె చాలా యాక్టివ్గా, డైనమిక్గా ఉండింది. అనేక రకాల ప్రజల సమస్యల మీద ఆమె స్పందించింది. ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా ఆమె ప్రశ్నించింది. అట్లాగే జగన్తో కూడా ఆమె పోరాటం బలంగా కనబడింది. అయితే ఈ మధ్య కాలంలో జగన్కి వ్యతిరేకంగా ఆమె ఏ పోస్ట్ కానీ ఏమి మాట్లాడడం మానేసింది. అట్లాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఆమె ఏమీ చేయట్లేదు. అంటే కాంగ్రెస్ తరపున ఏ రకమైన యాక్టివిటీస్ చేయట్లేదు. వ్యక్తిగతంగా కూడా ఆమె ఎక్కడ వినబడట్లేదు, కనబడట్లేదు. దీనికి ప్రధాన కారణం ఏమని చెప్తున్నారంటే ఆమె జగన్తో ఆల్రెడీ కలిసిపోయిందని, జగన్తో ఒక సీక్రెట్ మీటింగ్ కూడా అయిందని, వాళ్ళ కొడుక్కి ఎంపీ టికెట్ ఇప్పించుకోవడానికి ట్రై చేస్తుందని, కొడుకుని రాజకీయాలకు దించాలి అనేది ఆమె ప్లాన్గా కనబడుతుంది. ఆ మధ్య కూడా అతన్ని బహిరంగ దీనికి ఒక యాక్టివిటీకి తీసుకెళ్ళింది.
తీసుకెళ్లడం జరిగింది.
ఇక్కడ కూడా మన కవిత సిమిలారిటీస్ కనబడతాయి వీళ్ళిద్దరి మధ్య.
అవునవును.
కవిత కూడా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి, కవిత ఇప్పటికే యాక్టివ్గా ఉంది. ఆమె తెలంగాణ జాగృతిని పార్టీగా మార్చేసి ఆ పార్టీ తరఫున కంటెస్ట్ కూడా చేసే అవకాశం ఉంది. కానీ అక్కడ ఇక్కడ కూడా కవితకు పెద్ద స్పేస్ లేదు. ఆల్రెడీ 3 పార్టీలు ఉన్నాయి. అంటే ఎంఐఎం పక్కన పెడితే తెలంగాణలో 3 పార్టీలు బలంగా ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్.
అవును.
ఇప్పుడు కవిత వచ్చి ఏం చేస్తుంది అనేది పెద్ద ప్రశ్నే. కాకపోతే ఆమె ఏమన్నా ఈ రెబల్గా ఉండి ఇటు కాంగ్రెస్లోనూ బీజేపీలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఆమె కొంత మైలేజ్ అయితే రావచ్చు. ముందుగా దీంట్లో కొంత రెబల్గా ముద్ర పడితే రావచ్చు తెలంగాణలో. అక్కడ చూసుకున్నప్పుడు అక్కడ కూడా స్పేస్ లేదు. సపరేట్ పార్టీ పెట్టడానికి షర్మిలకి ఒక స్పేస్ అనేది లేదు. ఎందుకంటే అక్కడ బలమైన కూటమి ఉంది, 3 పార్టీల కూటమి ఉంది. ఇటు జగన్ కూడా బలంగా ఉన్నాడు. జగన్కి 40% ఓట్ షేర్ ఉంది. వీళ్ళకి ముగ్గురికి ఓట్ షేర్ ఉంది. కాంగ్రెస్కి అక్కడ ఏమీ రాలేదు.
ఉమ్.
ఆల్రెడీ కాంగ్రెస్ గతం ఎప్పటి నుంచో అక్కడ కోమాలో ఉంది. ఆ కోమాలో ఉన్న దాన్ని లేపడం అనేది ఆమె వల్ల కాదనేది తెలిసిపోయింది. ఆమె ఏదన్నా మహా సాధించిందంటే జగన్కి ఇబ్బంది, జగన్కి నెగిటివ్ క్రియేట్ చేయడం, జగన్ ఓట్ బ్యాంక్ని కొంతవరకు, అది కూడా పెద్దగా ఏమి లేదు, కొంతవరకే ఆమె దెబ్బతీయడం అనేది కనపడవచ్చు.
క్రియేటివ్. ఉమ్. ఉమ్.
అట్లాగే జగన్ వైపు నుంచి కానీ లేకపోతే వేరే పార్టీల నుంచి కానీ బయట వాళ్ళని తన పార్టీలోకి కాంగ్రెస్లోకి లాక్కోవడం కూడా ఏమీ సాధించలేదు.
ఉమ్.
పోనీ కాంగ్రెస్ పార్టీని ఇంటర్నల్గా స్ట్రక్చరల్గా ఏమన్నా స్ట్రెంగ్తన్ చేసింది, అది లేదు. ఉన్న వాళ్ళు కూడా ఊడిపోయిన పరిస్థితి మనకు కనబడుతుంది.
ఉమ్.
శైలజనాథ్ లాంటి వాళ్ళు బయటకు వచ్చేసారు, కొంతమంది సైలెంట్ అయిపోయారు.
ఉమ్.
కాంగ్రెస్లో కూడా ఆమెకి ఒక అసమ్మతి నిరంతరం కనిపిస్తూ ఉంది. ఈమె మీద అధిష్టానానికి కూడా చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారు ఈమెకి, ఎందుకంటే టీం వర్క్ ఆమెకు అలవాటు లేదు ముందు నుంచి కూడా.
అవును. ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా ఆమె సింగిల్ ఒంటెత్తు పోకడ అంటారు దాన్ని, అలాగా ఒంటెత్తు పోకడ అనేది ఆమెకు అలవాటు అయిపోయింది.
ఉమ్.
కాంగ్రెస్లో అలా కుదరదు. కాంగ్రెస్లో రకరకాల మనుషుల్ని కలుపుకొని వెళ్లాల్సి ఉంటుంది, ఒంటెత్తు పోకడలు కుదరవు.
అవును.
తన సొంత పార్టీ అయితే ఒంటెత్తు తనే రాణి తనే మంత్రి అలా ఉండొచ్చు, కానీ కాంగ్రెస్లో అది కుదరదు.
అవును.
దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఒక లేయర్ ఉంటుంది, ఒక అధిష్టాన వర్గం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అవేమి ఆమె పాటిస్తున్నట్టు కనబడలేదు. ఆమె ఏకైక అజెండా జగన్ని ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టడమే ఏకైక అజెండాగా కనబడింది మనకి ఇప్పటి వరకు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆమె కాంగ్రెస్ ప్రధాన శత్రువు ఎన్డీఏ, కానీ అక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రధాన శత్రువుగా ఆమె భావిస్తున్నట్టు కనబడలేదు.
ఉమ్.
ఆమె మొత్తం ఆమె కార్యాచరణ అంతా కూడా జగన్కి యాంటీగానే ఉంది. అది పర్సనల్ లెవెల్లోనూ పొలిటికల్ లెవెల్లోనూ.
ఉమ్.
అంటే పర్సనల్ ఇష్యూస్ని పొలిటికల్ దీంట్లోకి తీసుకురావడం అనేది ప్రధానంగా కనబడింది.
పొలిటికల్‌గా. ఉమ్.
ఆ మేరకు జగన్కి కూడా నష్టమైంది. సో ఇప్పుడు ఏంటంటే జగన్ ముందున్న కర్తవ్యం ఏంటి? జగన్కి ఈసారి చాలా టఫ్ ఎలక్షన్లో.
ఉమ్.
ఎందుకంటే ఈ ప్రభుత్వానికి తీవ్రమైన వ్యతిరేకత లేదు. ఎమ్మెల్యేల పట్ల కొంత వ్యతిరేకత ఉంది, కానీ చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పట్ల అంటే వీళ్ళని మార్చేయాలన్నంత వ్యతిరేకత ఇప్పటికైతే క్రియేట్ అవ్వలేదు, అంటే ఆ స్పేస్ రాలేదు.
లేదు. ఉమ్.
జగన్ కూడా పెద్ద పోరాటం అనేది ఏం చేయట్లేదు.
అవును.
అప్పుడప్పుడు వస్తున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు, మీటింగులు పెడుతున్నాడు, అది ఇది జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక రకంగా అంత యాక్టివ్గా జగన్ కూడా చేయాల్సినంత ఇదిగా లేదు.
ఉమ్.
సో మేబీ ఆయన 2027 ఆ ప్రాంతంలో పాదయాత్ర మొదలు పెట్టచ్చు. కానీ గతంలో వచ్చినంత పాదయాత్ర ఎఫెక్ట్ ఈసారి వస్తుందా అనేది కూడా అందరికీ అనుమానాలు అయితే ఉన్నాయి.
అవును.
గతంలో అంటే ఒక ఫ్రెష్ ఇది ఉంది.
కొత్తగా ఇది కాబట్టి.
జగన్ ఇప్పుడు ఆల్రెడీ అధికారాన్ని చూసేశారు కాబట్టి ఇప్పుడు ఏమి మాట్లాడాలి అంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగితే జగన్ హెల్ప్ అవుతుంది, లేనప్పుడు జగన్ ఆల్టర్నేటివ్గా ఏం చేయబోతున్నాడు అనేది చూడాలి.
అవును. ఉమ్. అవును.
రెండోది ఏంటంటే కేంద్రంలో బీజేపీ ఇక్కడ చంద్రబాబు అవసరం కేంద్రానికి ఉంది నెక్స్ట్ కూడా.
ఉమ్,
సో కాబట్టి ఆ బీజేపీ తెలుగుదేశాన్ని జనసేన వదులుకునే ప్రసక్తి లేదు.
ఉమ్,
అది కానున్నప్పుడు టోటల్ యంత్రాంగం, పోల్ మేనేజ్మెంట్ అంతా కూడా చంద్రబాబు కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది.
ఉమ్,
అది కూడా జగన్కి పెద్ద దెబ్బే కావచ్చు.
ఉమ్,
సో రెండోది ఏంటంటే పార్టీని నిలబెట్టుకోవడం కూడా జగన్కి పెద్ద కష్టం.
ఉమ్.
అందుకని మళ్ళీ ఇవన్నీ బయట సమస్యలు ఉంటే ఇంట్లో అదేదో వేమన పద్యంలాగా ఇంటింటి పోరు
అవును. ఇంతంత కాదు.
ఇంతంత కాదయ్యా ఇంటి పోరు అనేది, చెప్పులోని రాయి చెవిలోని జోరిగా ఇంటిలో ఉన్న పోరు ఇంతంత కాదయ్యా అనే పద్యాన్ని బట్టి ఇంటిలో పోరుని ముందుగా సెట్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది అనేది జగన్ కూడా అనుకుంటున్నాడు.
అవును. చెవులోని జోరీగా. ఉమ్,
సో జగన్ వైపు నుంచి కూడా మూవ్ పడింది.
ఉమ్,
అంటే ఆమెకేం కావాలి? ఆస్తి కావాలి, పొలిటికల్ దీంట్లో పవర్ కావాలి, ఈ రెండే కదా వాటా కావాలి.
ఉమ్, అవును.
ఈ రెండు వాటాలే ఆమెకు కావాలి. ఆ వాటాలు ఇచ్చేస్తే పోతుంది, దానికి ఎందుకు ఇంత మనం నష్టపోవడం అనేది. ఆమె వాటా అంటే ఇప్పుడు ఆమెకి కొడుకుని దించాలి కాబట్టి కొడుక్కి ఎంపీ టికెట్ నెక్స్ట్ ఇవ్వగలిగితే అతను కూడా యంగ్, జగన్కి లాయల్గానే ఉండే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
రెండోది చదువుకున్నాడు అమెరికాలో కాబట్టి రేపొద్దున ఎంపీగా ఉన్న కేంద్రంలో అతను ఇప్పుడు ఏంటంటే అతనికి జగన్కి ఆయన విజయసాయి రెడ్డి వెళ్ళినాక కేంద్రంలో లైజనింగ్ అంటారు.
ఉమ్,
లైజనింగ్ చూడడం అనేది ఓన్లీ మన మిథున్ రెడ్డి మాత్రమే చూస్తున్నాడు.
ఉమ్,
అవినాష్ రెడ్డి అంత ఎఫెక్టివ్గా లేడు. సో కాబట్టి మిథున్ రెడ్డి మీదే కంప్లైంట్ డిపెండ్ అవ్వలేని పరిస్థితి. సొంత బ్లడ్లో ఉన్నంతగా బయట ఉండలేరు కాబట్టి సొంత ఫ్యామిలీలో ఉంటే ఒకరు బాగుంటుంది, గ్రూమ్ చేసుకుంటే మనకు కొంతకాలానికి తను ఎవాల్వ్ అవుతాడు అనేది జగన్కు ఉంది.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ కూతుర్లు ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి కనబడలేదు.
అవును.
ఒకవేళ వచ్చినా వాళ్ళు బిజినెస్ చూసుకుంటారు తప్ప
అవును. అంత కాన్సన్ట్రేట్ చేయరు.
రాజకీయాల్లోకి రావడానికి ఇంకా వాళ్ళకి టైం ఉంది.
ఉమ్,
ఇప్పుడు పిల్లలు ఒక రకం పిల్లలే వాళ్ళు.
అవును.
సో వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఇద్దరు కూడా బిజినెస్లో అక్కడ బిజినెస్ ముఖ్యంగా పెద్దమ్మాయి హర్షారెడ్డి చాలా ప్రెస్టీజియస్ కాలేజీల్లో చదివింది, ఫ్రాన్స్లో చదివింది అమ్మాయి.
ఉమ్,
కాబట్టి తను బిజినెస్ని ఇక్కడ చూసుకునే అవకాశం ఉంది. సో బిజినెస్ల పరంగా జగన్ టెన్షన్ లేదు, తన కూతుర్లు చూసుకోగలరు ఎఫెక్టివ్గా.
ఉమ్,
ఆల్రెడీ భారత రెడ్డి ఉంది కాబట్టి వాళ్ళని గైడ్ చేయగలదు ప్రాక్టికల్గా.
ఉమ్,
సో ఆ ఫ్రంట్లో జగన్కి ఇబ్బంది లేదు. పొలిటికల్ ఫ్రంట్లోనే జగన్కి ఇబ్బంది, తన టీముని ఫామ్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంది.
అవును. ఉమ్,
సో అందుకని ఇప్పుడు ఈమెకి కూడా వేరే ఫ్యూచర్ లేదు. ఒక టాక్ ఏంటంటే ఆమె రాయలసీమ రీజనల్ పార్టీ పెడతాను, కానీ తెలంగాణలో ఉన్నంత ఒకప్పుడు తెలంగాణలో ఎలాగైతే అసంతృప్తి కానీ ఉద్యమ స్పిరిట్ ఉందో రాయలసీమలో అది లేదు.
ఉమ్, అవును.
ఎందుకంటే తెలంగాణతో పోలిస్తే రాయలసీమలో వనరులు తక్కువే, పెద్ద వనరులు లేవు.
ఉమ్,
కానీ అక్కడ ఏంటంటే ఎడ్యుకేషన్ రాయలసీమని కాపాడింది.
ఉమ్,
బాలగోపాల్ లాంటి వాళ్ళు ఈ విషయాన్ని చాలా డీటెయిల్గా కంపేర్ చేస్తూ కూడా రాశారు.
రాశారు. ఉమ్,
ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వం వల్ల రాయలసీమలో ఫర్ ఎగ్జాంపుల్ మాదొక చిన్న పల్లె, మా శ్రీరామాపురం అని 1913 నుంచి స్కూల్ ఉంది మా ఊర్లో.
ఉమ్, ఉమ్,
సో అలాగా 1900 నుంచే స్కూల్స్ కాలేజెస్ అక్కడ స్మాల్ టౌన్స్లో అన్నిట్లో ఉన్నాయి కాబట్టి జనరేషన్స్ జనరేషన్స్ ఎడ్యుకేషన్ వల్ల ఏమైందంటే అక్కడ అందరూ ఎడ్యుకేట్ అవ్వడం.
ఉమ్,
హైదరాబాద్ తర్వాత ఒకప్పుడు తిరుపతి ఎడ్యుకేషన్ సెంటర్గా ఉండేది, ఇప్పటికి కూడా యూనివర్సిటీలు ఎక్కువ తిరుపతిలోనే ఉంటాయి.
ఉమ్, అవును.
అందువల్ల అక్కడ రాయలసీమలో ఎడ్యుకేషన్ బాగా డెవలప్మెంట్ కావడం, రెండోది ఇటు బెంగళూరు ఇటు చెన్నై దగ్గరగా ఉండడం సిటీసు, ఇటు కూడా హైదరాబాద్ కూడా దగ్గరగా, ఈ మూడు పెద్ద సిటీస్ రాయలసీమకి దగ్గరగా ఉండడం, అందువల్ల ఇదైంది.
ఉమ్, ఉమ్,
రెడ్ల ఇదంతా కూడా వాళ్ళు రైల్వే కాంట్రాక్టులు, కమ్మాస్ ఏమో అగ్రికల్చర్ నుంచి అగ్రో బేస్డ్ ఇండస్ట్రీలకి ఎదిగి ఇండస్ట్రియలిస్టులుగా వెళ్తే, రాయలసీమ రెడ్లేమో రైల్వే కాంట్రాక్టులు ఇలాగ బ్రిటిష్ కాలం నుంచే ఉండి వాళ్ళు కూడా సినిమా రంగంలోకి మిగతా పెట్టుబడులు రియల్ ఎస్టేట్లకి నెల్లూరు నుంచి కానీ ఇటు చెన్నైకి కానీ ఇలా వెళ్ళారు.
ఉమ్, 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 ఉమ్,
గ్రేటర్ రాయలసీమ అనుకుంటే నెల్లూరును కూడా కలుపుకుంటే అలాగా రాయలసీమ ప్రత్యేక ఉద్యమం అనేది ఇవాళ కష్టం. పొలిటికల్ పార్టీ పెట్టినా ఏమికేమి ఉండదు.
అవును.
అందుకని ఆ ముందున్న కర్తవ్యం ఏంటంటే సైలెంట్గా ఎలాగే కాంగ్రెస్లో ఉండడం, ఇంకా కొత్తగా డ్యామేజ్ కూడా జగన్కి ఆమె చేయగలిగింది ఏం లేదు, ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడేం చేయలేదు.
జరిగేదేం లేదు ఇంకా. అవును.
అందుకని అది ఎందుకు జగన్తోనే కలిసిపోతే తనకి కనీసం ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది, బెనిఫిట్ ఉంటుంది, ఆస్తి కూడా వస్తుంది, ఈ రెండు ప్రయోజనాలు నెరవేరుతాయి అనేది ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ.
అవును. ఎంతో కొంత బెనిఫిట్ ఇద్దరు ఒకరికొకరికి ఉండే ఛాన్స్ ఉంది. ఉమ్,
జగన్కు కూడా ఎందుకు ఇంట్లో తలనొప్పి, తల్లితో కూడా దూరం అవ్వాల్సిన పరిస్థితి ఉంది, తల్లి కూడా అనివార్యంగా ఇద్దరు బిడ్డల మధ్య ఆమెనే ఎంచుకోవాల్సిన పరిస్థితి ఆమెకు విజయమ్మకు కూడా ఏర్పడింది.
ఉమ్, ఉమ్.
ఎందుకు ఇదంతా కలిసిపోతే బాగుంటుంది కదా.